బాన్సువాడ నియోజకవర్గ పరిధిలోని వర్ని, చందూర్, రుద్రూర్, కోటగిరి, పోతంగల్ మండల కేంద్రాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు. అనంతరం వర్ని మండల పరిధిలోని పాతవర్ని గ్రామంలో పన్నెండు పాయింట్ యాభై లక్షల రూపాయలతో నిర్మించనున్న గోదాం నిర్మాణానికి భూమి పూజ చేసిన పోచారం సందర్భంగా పోచారం మాట్లాడుతూ రాష్ట్రంలోని మిగతా జిల్లాలతో పోలిస్తే మన నిజామాబాద్ జిల్లాలో యాసంగి వరిధాన్యం కోతలు ప్రారంభమయ్యాయి. అందుకు అనుగుణంగా రైతులు ధాన్యాన్ని దళారులకు అమ్ముకొని మోసపోవద్దని రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గ పరిధిలోని వర్ని, చందూర్, రుద్రూర్, కోటగిరి, పోతంగల్ మండలాల కేంద్రాల్లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకున్నాము.
పండించడం, దానికి అనుకూలంగా నీళ్లు మనం వదులుకోవడం, ఈ నీళ్లు వదులుకోవడంలో గల దీనికి కమాలు ఉంది ఒకటి. ఇది మీకు అందరికీ కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఈ వ్యవసాయ పంట అయిపోయింది, ఇది ఏప్రిల్ కల్లా మనం అన్ని అయిపోతాయి. మే మాసాలు మేము నార్మల్ పోస్తాం. మే ఇరవై ఇరవై ఐదు తారీఖు నాడు రోహిణి కార్తెలో నార్మల్ పోస్తాం. పోస్తే ఏమవుతుంది, జూన్ ఇరవై ఇరవై తారీఖు కల్లా నార్మల్ నాటుకు వస్తాయి. నాటుకొచ్చి కొన్ని ముప్పై ఐదు రోజులు దాటినాయంటే నారుమడి ముదిరిపోతాయి, మళ్ళీ నాటేస్తాం రావు, ఇరిగిపోతుంది, తెంపు ఇరిగిపోతుంది. ఆ ముప్పై ఐదు రోజులలో నార్మల్ పోసినటువంటి రోహిణి కార్తెను ముప్పై ఐదు రోజుల్లో నాటేసుకోవాలంటే నీ బోళ్ళ నీళ్లు దున్నకం సరిపోవు, దమ్ము చేయడానికి సరిపోవు. కొంతమంది నార్మల్ పేసు పోసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు. నార్మల్ పోసుకున్నటువంటి వ్యక్తులకు కానీ, నార్మల్ పోసుకొని సిద్ధంగా ఉన్న రైతులకు కానీ, అయ్యా నేను నీళ్ళు ఇస్తున్నానంటే బ్రహ్మాండంగా జున్ను నాటేసుకుంటారు. ఆ ఈ యాసంగి పంట పోవంగా నీళ్లు కాపాడే దానికోసం అట్లా చేస్తే అప్పుడు ఏమైందంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో నీళ్లు లేకుండా మేము పంట వేయలేనటువంటి గ్రామం ఉన్నది, నీళ్ళు లేకుండా పంటలు వేయలేని భూమి ఉన్నది. ఆ ఉండటానికి కోసం ఈ ప్రయత్నం ఉన్నది. ఆ ప్రయత్నంలో ఆ రెండు స్కీమ్స్ కూడా పూర్తయితే కూడా కూడా ఎరువులు ఆయిల్ చెరుపుకోవడం, ఇంకో సరైన ప్రాంతానికి అక్కడ ఆ మోటార్ ఫిక్స్ అయిపోయింది. అంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ లక్ష యాభై వేల ఎకరాలు ఈ విధంగా రకరకాల అవసరాలు, రకరకాల మౌలిక సదుపాయాలతో నిజాం సాగర్ కింద కొంత, లిఫ్ట్ కింద కొంత, ఈ స్కీమ్ల కింద కొంత, బోర్లు బోర్లు అయితే ఆయకట్టు కింద అన్ని బోర్లే ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కలుపుకొని లక్ష యాభై వేల ఎకరాలు పంటలు పండటానికి రెండు పంటలకు మన పుష్కల నీళ్ళు ఇస్తే మరోళ్ళం తక్కలేదు. యాభై బస్తాలు యావరేజ్ చేసుకున్న వంద బస్తాలు డెబ్బై క్వింటాలు రెండు వేల మూడు వందల కాడికి లక్ష అరవై ఐదు వేలు ఒక ఒక ఎకరానికి.
సంవత్సరానికి. అరవై వేలు పోయినా ఖర్చులు పోయినా లక్ష రూపాయలు మిగులుతాయి. లక్ష యాభై వేల ఎకరాలు లక్ష లక్ష కాడి మిగిలితే ఎంత మిగులుతాయి సంవత్సరానికి? పదిహేను వందల కోట్లు మిగులుతాయి. బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ రైతాంగం జేబులోకి నేను చెప్పిన పద్ధతిలో మీరు కష్టపడుతుంటే కష్టపడినటువంటి వారికి లక్ష యాభై వేల ఎకరాలలో ఖర్చులు పోవంగా ఎకరానికి లక్ష రూపాయల చొప్పున మిగిలితే పదిహేను లక్ష యాభై వేల ఎకరాలకు బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ సంవత్సరానికి రెండు పంటలు కలుపుకుంటే పదిహేను వందల కోట్ల రూపాయలు రైతు జేబులో ఉంటాయి. అది రైతుకు హాయిగా బతికేటువంటి రోజు. తాత పోవాలి, కొడుకు పోవాలి, మనమడ పోవాలి, మనమే బ్యాంకోనికి అప్పచెప్పి రావాలి. ఆ స్థాయికి రైతులు ఎదగాలి. అదే మా ప్రయత్నం. మేము చేసేది ఏంటంటే దారి చూపిస్తాం. దూపైతే గుర్రం నీళ్లు చూపించాలి, తాగే బాధ్యత గుర్రం. కాబట్టి రైతుకు కావాల్సిన అవసరాలు నీళ్ళు ఇవ్వడం కానీ, కరెంట్ ఇవ్వడం కానీ, కాంటాలు పెట్టడం కానీ అన్ని కార్యక్రమాలు మేము చేయాలి. పనంతా పండించడమే. ఈ ఒకటి పెట్టేది లేదు, నా ముఖం అటు పెట్టేది లేదు. బస్ మీరు ఆ పని, మేము ఈ పని. వాస్తవాలంటే వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పంటలు పడుతున్నాయి. భగవంతుని పుణ్య వరకు కింద పడుతూ అన్ని విధాలు బాగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అందరూ కూడా శుభాకాంక్షలు. పద్ధతి ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఇప్పుడే వర్ణి అయిపోయింది, చందూరు అయిపోయింది, ఇప్పుడు.